bjp Malkajgiri MP అభ్యర్థి ఈటెల రాజేందర్ మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ గత 76 రోజులుగా ప్రచారంలో మల్కాజ్గిరిలోని అన్ని వర్గాల ప్రజల్ని కలిశామని, దేశానికి క్యాన్సర్ పట్టినట్లు భాజపా పట్టుకుందని రేవంత్ రెడ్డి మాట్లాడడం సిగ్గుచేటని, మతిస్థిమితం కోల్పోయి రేవంత్ రెడ్డి చిల్లర వ్యాఖ్యలు చేస్తున్నారని, దేశానికి క్యాన్సర్లా పట్టింది కాంగ్రెస్ పార్టీ అని, 6 గ్యారంటీలు ఒక మోసమని, కాంగ్రెస్ ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిందని, రేవంత్ రెడ్డి అవినీతికి పాల్పడడం మొదలుపెట్టారని, bjpని విమర్శించడమే కాంగ్రెస్ పనిగా పెట్టుకుందని, అత్యంత సమర్థవంతమైన మోడీ నాయకత్వంలో ప్రపంచంలో మూడవ ఆర్థిక శక్తిగా భారత్ను తయారు చేయడమే లక్ష్యంగా మోడీ పనిచేస్తున్నారని మల్కాజ్గిరి ప్రజానీకానికి నిండు మనసుతో ఆశీర్వదించాలని కోరడం జరిగింది.
Political leader on the globe ఇవాళ మోడీ గారు. ఇవన్నీ వాళ్ళకి కనపడతలేవు, ఇవన్నీ వాళ్ళకి కనపడతలేవు. అందువల్ల ఇవాళ దేశానికి క్యాన్సర్ లాగా పట్టింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ పేదరికం ఉంది, ఇప్పటికీ అంతరాలు ఉన్నాయి, ఇప్పటికీ అపీజ్మెంట్ పాలసీ వల్ల విధ్వంసాలు ఉన్నాయి. ఇవన్నీ ఒకటొకటిగా సరిచేసుకుంటూ వచ్చిన వ్యక్తి ఇలా మోడీ గారు. సరిచేసుకుంటూ వచ్చిన పార్టీ భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీని ఇట్లాంటి విమర్శలు చేస్తే ఇవాళ నీ పార్టీ 2014లో నీకు ప్రతిపక్ష హోదా దక్కలేదు, 2019లో కూడా నీకు ప్రతిపక్ష హోదా దక్కలేదు, రేపు కూడా నీకు ప్రతిపక్ష హోదా దక్కే ప్రసక్తి లేదు, నీ పార్టీ రేపు బట్టకట్టే ప్రసక్తి లేదని చెప్పి నేను హెచ్చరిస్తాను. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు ఇట్లాంటి పిచ్చి ప్రేలాపనలు బంద్ చేసుకోమని చెప్పి కోరుతున్నాను. చివరగా ఒక మాట, నిన్న రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు కాంట్రవర్సీ మాటలు అంటే పేపర్లలో రావాలి, టీవీలలో రావాలంటే అర్థం తప్ప ఇవి రికార్డులలో ఉండిపోతాయి, రేపు కష్టమైనటువంటి సోయి కూడా లేదు ఆయన. అంతకుముందు కూడా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు రిజైన్ చేయకుండా మంత్రి అయ్యారు. ఆయన గురించి చాలా చులకన మాట్లాడాడు. కడియం శ్రీహరి గారు ఎస్సీ కాదని చెప్పి వారు మాట్లాడారు, మళ్ళీ ఆయన టికెట్ ఇచ్చాడు. పొన్నాల లక్ష్మయ్య గారు పార్టీ మారుతున్నప్పుడు సిగ్గులేదా నీకు, ఈ వయసులో ఏం మారుతామని చెప్పిండు. ఇదే సిగ్గులేని వ్యక్తి మళ్ళీ లేని వ్యక్తి పోయి మా కేశవరావు గారి ఇంటికి పోయి 84 సంవత్సరాలు మళ్ళీ తెచ్చుకున్నాడు. అంటే ఆనాడు మాట్లాడిన మాటకు ఇవాళ మాట్లాడిన మాటకు పూర్తిగా విరుద్ధమైనటువంటి మనిషి. ఇవాళ అంటాడు భారతీయ జనతా పార్టీకి ఓటేస్తేనే రేపు నిధులు వస్తాయి అంటాడు. ఎట్లా వస్తాయి? భారతీయ జనతా పార్టీకి ఓట్లేస్తేనే నిధులు వస్తాయి, కానీ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తే నిధులు వస్తాయా? నేను అడుగుతున్నా, కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే అది మోర్లేసినట్టు అంటున్నాయి. నువ్వు అంటున్నావు నా హామీలన్నీ అమలు కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటే.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.